అందరికీ నమస్కారం. రేపు 24వ తారీఖున వాల్మీకుల వనభోజన కార్యక్రమం సందర్భంగా మహేశ్వరి కళ్యాణ మండపంలో 10.30 నుంచి స్టార్ట్ అవుతాయి. వాల్మీకులందరూ పార్టీలకు అతీతంగా, ఇక్కడ పార్టీలతో ఎటువంటి సంబంధం లేదు. మనం కుటుంబ సభ్యులు ఏ విధంగా అయితే ఉన్నామో పార్టీలకు అతీతంగా అందరూ కుటుంబ సభ్యుల్లాగా వచ్చి వాల్మీకి వనభోజనాన్ని జయప్రదం చేయవలసిందిగా నేను కోరుతున్నాను. అదేవిధంగా మీరు ఒక్కరే రావద్దండి, మీతో పాటు వనభోజనము అంటేనే అందరం కుటుంబం సరదాగా చేసుకునేది కాబట్టి మనతో పాటు మన ఆడవాళ్ళనైతేనేమి, పిల్లలనైతేనేమి అందరినీ తీసుకొస్తే ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది ప్రతి సంవత్సరం ఆదోనిలో జరుపుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు కూడా ఆదోని వనభోజన కమిటీ ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఊరూరా వెళ్ళి అందరినీ పిలుస్తున్నారు. ఇక్కడ పార్టీలతో సంబంధం లేదు, మనము పార్టీలకు అతీతంగా వనభోజన కార్యక్రమాన్ని చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరము ఒక వాల్మీకి ఆడపడుచుగా నేను అందరికీ నమస్కరించి తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. జై వాల్మీకి.